హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురామ్. జై సింగరేణి, జై జై సింగరేణి. One vision, one mission, one family అంటూ అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్క సెలబ్రేషన్ని ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇలా సింగరేణిలో మేము చేసుకున్న కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్న వాటన్నిటిని ఇలా అయితే ఫ్రేమ్ రూపంలో మా క్లబ్లో ఉంచేసుకొని అందరూ వచ్చినప్పుడు ఇలా చూపించుకోవడానికి ఉండే వీలుగా జ్ఞాపకాలనైతే స్వీట్ మెమోరీస్ లాగా భద్రపరుచుకున్నాము మేమైతే. ఈ ఈవెంట్ని ఇలా ఫ్రేమ్ రూపంలో మార్చుకోవడం మాకు ఆనవాయితీ అయిందండోయ్. మా ఉమా మేడం గారు, తిరుపతి సార్ గారు మేడం గారులను, సార్లను ఇలా ఆహ్వానించడం అయితే జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి విచ్చేయుచున్న శ్రీరాంపూర్ జనరల్ మేనేజర్ గారైన గౌరవనీయులైన శ్రీ మునుగంటి శ్రీనివాస్ సార్ గార్లకి, సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు అయిన గౌరవనీయులైన శ్రీమతి మునుగంటి ఉమారాణి మేడం గారికి, ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేయుచున్న డైరెక్టర్ ఆపరేటర్స్ అయిన గౌరవనీయులైన ఎల్వి మాలతి మేడం గారికి, సూర్యనారాయణ సార్ గారికి మన శ్రీరాంపూర్ ఏరియా క్లబ్ మెంబర్స్ అందరి తరపున స్వాగతం, సుస్వాగతం. చూస్తున్నారు కదా, అందరి మొహాల్లో ఎంత ఆనందమో, ఎంత హ్యాపీగా ఉన్నారో. మేడం గార్లను ఇలా రిసీవ్ చేసుకోవడం మా మేడం గార్లకు కూడా ఎంతో ఆనందాన్ని కలిగించింది. మరి ఇలా స్నేహపూర్వకంగా చిరునవ్వుతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఇలా ఆప్యాయంగా శుభాకాంక్షలు తెలిపారు. గౌరవనీయులైన జిఎం సార్ గారికి తిరుపతి సార్ గారు బొకే ఇచ్చి స్వాగతం పలికి హెచ్ఓడిస్ అందరూ సార్ గారిని శాల్వాతో సత్కరించారు. తరువాత సింగరేణి సేవా అధ్యక్షురాలైన గౌరవనీయులైన జిఎం మేడం గారిని ఇలా ఉమా మేడం గారు మర్యాదపూర్వకంగా స్టేజీ మీదికి తీసుకువచ్చి శ్రీరాంపూర్ ఏరియా క్లబ్ మెంబర్స్ అందరి తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పి ఇలా బొకేతో గ్రాండ్ welcome అయితే చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలైన మేడం గారిని మా మేడం గారులందరూ ఇలా శాల్వాతో సత్కరించడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. మరి విశిష్ట ముఖ్య అతిథి అయిన డైరెక్టర్ ఆపరేటర్స్ అయిన గౌరవనీయులైన ఎల్వి మాలతి మేడం గారికి లేడీస్ క్లబ్ సెక్రటరీ అయిన దివ్య మేడం గారు మర్యాదపూర్వకంగా స్టేజీ మీదికి ఆహ్వానించి మన జిఎం మేడం గారి చేతుల మీదుగా బొకేతో గ్రాండ్ welcome అయితే చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సింగరేణి డైరెక్టర్ మేడం గారైన మాలతీ మేడం గారిని ఇలా శాల్వాతో సత్కరించడం మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. అదే విషయాన్ని అక్కడున్న సభాముఖులందరూ చప్పట్ల రూపంలో తెలియజేశారు. నేనండి, మా క్లబ్ మెంబర్స్ అందరూ అలా తెలియజేశారన్నమాట. మహిళా దినోత్సవం సందర్భంగా ఒక గొప్ప మహిళను సత్కరించడం ఎంత గొప్ప విషయం కదండి. మా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు స్టేజీనైతే అలంకరించారు. ఇప్పుడైతే కేక్ కటింగ్ జరుగుతుంది. మన మాలతీ మేడం గారు వచ్చిన కొద్ది కాలంలోనే అందరికీ ఎంతో ఆప్తులయ్యారు. అందరి మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు కూడా. ఇంకా కొద్ది కాలం మా వద్దనే ఉండాలని కోరుకునే అంతలా స్నేహపూర్వకంగా మాతో మెలిగారు. అప్పుడే మా నుండి వెళ్ళిపోతున్నందుకు బాధాతప్త హృదయాలతో వీడుకోలు చెబుతూ, GM post నుండి డైరెక్టర్ పోస్టు పొందినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, సదా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా క్లబ్ మెంబర్స్ అందరి తరపున ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మా మేడం గారులను కన్నీళ్లతో వీడుకోలు చెబుతూ రాబోయే మేడం గారిని ఆనందంగా ఆహ్వానం కూడా పలికారు కూడా. జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ విధంగా కేక్ కటింగ్ అయితే చేయడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో సందర్భంగా అందరూ మహిళల గురించి గొప్పగా మాట్లాడి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు కూడా. ఇలా ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి చీఫ్ గెస్ట్లను పిలిచి కేక్ రూపంలో ఆనందాన్ని పంచుకుంటూ ఉంటాము. మీరెలా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్ రూపంలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి ఇప్పుడు నీ మాటలేనా బోర్ కొడుతుంది అంటారా? ఆగండి ఆగండి, ఇంకా కొద్దిసేపట్లో మా సార్ గారు మేడం గారు ఇచ్చే అమూల్యమైన గొప్ప విషయాలను వాళ్ళ మాటల ద్వారా మీరు కూడా వినేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి
శ్రీరాంపూర్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మరి మనం పిలిచినంతనే మరి వచ్చేసినటువంటి మేడం మాలతి సూర్యనారాయణ గారికి మన అందరి తరఫున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మన కృతజ్ఞత తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you madam, మీరు వచ్చినందుకు మా తరఫున, మా క్లబ్ మెంబర్స్ తరఫున కూడా మీకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం ఈ సందర్భంగా. Thank you, thank you very much.
సేవా సమితి అధ్యక్షురాలు srirampur area శ్రీమతి ఉమారాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ శుభ సాయంత్రము. వేదికను అలంకరించిన మన ఏరియా జనరల్ మేనేజర్ శ్రీనివాస్ గారికి, మన డైరెక్టర్ మేడం మాలతి మేడం గారికి, క్లబ్ సెక్రటరీ తిరుపతి గారికి, నా ఫ్రెండ్స్ అందరికీ, లేడీస్ అండ్ జెంట్స్, సోదరి సోదరిమణులకి అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
కోరుతున్నాను ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన Srirampur general manager Srinivas sir గారికి, అలాగే సేవా అధ్యక్షురాలు ఉమా గారికి, అలాగే తిరుపతి సార్ గారికి, ఆల్ హెచ్ఓడి సార్స్కి అండ్ my dear మహిళా మనులందరికీ కూడా మహిళా అంతర్దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. సార్ తిరుపతి సార్ మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. ఈరోజు మహిళల్ని ప్రోత్సహించడానికి చక్కటి గేమ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి మహిళా దినోత్సవం రోజు మంచి ప్రైజెస్ కూడా ఇస్తున్నారు. దానికి నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ సెకండ్ ఏంటంటే, వివిధ రంగాలలో మహిళలు సాధించినటువంటి విజయాలను గుర్తించడం, లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా ప్రతి సంవత్సరం మనము మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామండి. స్త్రీ అంటే శక్తి స్వరూపం అండి. ఆమె ఉన్న చోట ఆనందం వెలువరిస్తుంది, ఇంటికి సమాజానికి వెలుగునిస్తుందండి మహిళలు. నేడు స్త్రీలు అడుగు పెట్టని రంగం లేదు, అన్ని రంగాలలో తమ ముద్రను వేసుకుంటూ వారి యొక్క ప్రతిభను చాటుతూ ముందుకెళ్తున్నారు. పురుషులతో సమానంగా పనిచేస్తూ అన్ని రంగాలలో వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని కూడా ప్రదర్శిస్తున్నారు. సో సమ్ స్పేస్ నుంచి పెడితే ప్రతి రంగంలో మహిళలు పనిచేస్తున్నారండి. స్పేస్ అంటే Sunita Williams and sports everywhere in even the corporate ఆఫీసెస్లో కూడా సిఇఓగా పనిచేసి వాళ్ళు తమ యొక్క ముద్రని వేసుకొని పురుషుల కన్నా అధికంగా పనిచేసి వారి యొక్క ప్రతిభను చాటుతూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వాళ్ళు చాలా బాగా ఎదుగుతున్నారండి. దానికి మనం చాలా గర్వపడాలి. సో పురుషుల కన్నా మనమే గ్రేట్ అండి ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. జెంట్స్ తోటి జాబ్ చేస్తారు, మనం ఇంటి చుట్టూ చూసుకుంటూ జాబ్స్ చేస్తూ అన్నీ మనం చూసుకుంటూ పైకి ఎదుగుతున్నామండి. అది ఒకటండి. ఇంకొకటి ఏంటంటే, ప్రతి సంవత్సరం మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఎంతో ప్రత్యేకంగా చేసుకుంటున్నారండి. ఈరోజు మనం ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఒక థీమ్ ఉంటుందండి. ఆ థీమ్ తోటి వాళ్ళు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటారండి. ఈ సంవత్సరం మనం జరుపుకునే థీమ్ ఏంటంటే, అందరూ మహిళలు బాలికలు కలిసి హక్కులు, సమానత్వం, సాధికారత. ఈ థీమ్ ప్రపంచం వ్యాప్తంగా మహిళలు మరియు బాలికలు పురోగతిని అడ్డుకునే వ్యవస్థగత అవరోధాలను తొలగించడానికి చేర్చడం మరియు తక్షణం చర్య యొక్క అవసరాన్ని హైలైట్ చేస్తుంది. ఈ సంవత్సరం ఇది ఒక మన థీమ్ అండి, మహిళా దినోత్సవాన్ని.
సో వన్స్ అగైన్ నా యొక్క డియరెస్ట్ ఫ్రెండ్స్ అందరికీ కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీ అండి, సంతోషం.
మగవా లోకానికి తెలుసా నీ విలువ. మగవా మగవా లోకానికి తెలుసా నీ విలువ. అమ్మగా అమ్మాయిగా చెలియగా చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా పోరులో అధినేత్రిగా తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడే వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
హౌస్ వైఫ్ పొద్దున లేవగానే వాళ్ళు ఊడవడము,
మహిళా జయ హో మహిళా,
ప్రతి హౌస్ వైఫ్ చేసే పనులు చేస్తున్నారు.
శౌర్యంలో నా రుద్రమవి, సహనంలో నా భూదేవి, శౌర్యంలో ప్రేమను
వందన యాజ్ మదర్, చిన్న బేబీ దగ్గర నుంచి ఎలా పెంచాలి అనేది చూపిస్తున్నారు.
ఈ జగతికి నీవే దిక్సూచివి,
హర్షిని యాజ్ టీచర్, పిల్లలకి ఎలా చదువు చెప్పాలి అనేది చూపిస్తున్నారు.
అమ్మవి, ఓహో మహిళా.
Rajini as doctor, remembering first lady doctor Anandi Gopal Joshi
తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా, తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా,
in India, first lady doctor. First lady IPS officer Kiran బేడిని గుర్తు చేస్తున్నారు లావణ్య కామేష్ గారు.
అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా.
Rama as cricketer, remembering Mithali Raj.
నీవేగా, అన్ని రంగాలు నీవేగా, సమాజ గతిని మార్చే శక్తి.
Shanti as software engineer, remembering Sudha Murthy గారు.
సమాజ గతిని మార్చే శక్తి, సవాళ్ళనెన్నో.
ఉమాదేవి గారు as a shuttle player, remembering PV Sindhu.
నీకు సాటి ఇంకెవరమ్మా?
Lavanya as business man, business women Nita అంబానీని గుర్తు చేస్తున్నారు.
నీకు ఓ మహిళా, ఓ మహిళా,
Saraswati as TT player Manika Batra.
ఓ యుద్ధమే నీవుగా, ఆకలే లేదుగా, అన్నము
Kavitha గారు యాజ్ ఫిల్మ్ యాక్టర్ సావిత్రి గారిని గుర్తు చేస్తున్నారు. ఫిల్మ్ యాక్టర్ సావిత్రి గారిని.
ఓ యుద్ధమే నీవుగా, కష్టమే రాదుగా, కన్నీరే నువ్వు తుడవగా, భూదేవంతటి సహనం నీది,
నెక్స్ట్ సృజన గారు as psychologist, first psychologist in India doctor M Sharada Menon గారిని గుర్తు చేస్తున్నారు.
mother Teresa Mamate. భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా రోగం బాపే డాక్టరు
తను కూడా ఒక సైకాలజిస్టే. రియల్ లైఫ్ లో కూడా తాను సైకాలజిస్ట్ గానే వర్క్ చేస్తున్నారు. సో
రోగం బాపే డాక్టరు నీవు, దుష్టుల పాలిట పోలీసు నీవు, జ్ఞానానికి ప్రతిరూపం నీవు, దేశానికి ముఖ చిత్రం నీవు.
మహిళలకు ఇన్ని పోస్టులు ఉన్నాయనేది ఇప్పుడు చూసిన తర్వాత అర్థమవుతున్నాయి.
ఓ మహిళ, oh మహిళ.
Excellent performance by Lavanya and their team. చప్పట్లు, అందరు చప్పట్లతోని వారిని. కేవలము సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల మధ్యనే ప్రిపేర్ అయ్యారు. షార్ట్ పీరియడ్ లో అద్భుతమైన ప్రదర్శనను చూపించారు.
హాయ్ అక్క.
హాయిరా కావేరి, చెప్పురా.
ఏమైందక్క డల్గున్నావు?
లేటెస్ట్గా మా బాబాయ్ ఒకరు సింగరేణిలో జాబ్ చేసి రిటైర్ అయ్యారు. సో మా పిన్నిని కలిస్తే చెప్పింది, సేవింగ్స్ అన్ని బాగానే ఉన్నాయి కానీ పాలసీ ఒకటే కరెక్ట్గా చూస్ చేసుకోవాలని చెప్పారు.
నీకెందుకక్క టెన్షన్?
అదేరా, పాలసీలు ఎన్నో ఉన్నాయి కదా, కరెక్ట్ పాలసీ ఎలా ఎంచుకోవాలనేదే నా టెన్షన్.
పాలసీ బజార్ ఉంది కదక్క.
అవునా? వినడానికి చేదుగా ఉన్నా కానీ ఇది నిజం.
ఈ రోజులలో అయిన వాళ్ళే ఎవరు సహాయం చేయట్లేరు.
ఈ జీవితం చాలా చిన్నది.
జీవితంలో ఎవరైనా సహాయం చేస్తారా? అసలు ఈ లైఫ్కి గ్యారంటీ ఉందా?
ఒక గ్రాము బంగారం కొనాలంటేనే మనం ఎన్నో రకాలుగా ఆలోచిస్తాము. ఎందుకంటే డబ్బులు అంత ఈజీగా ఊరికే రావు. అలాగే మనం ఫ్యూచర్కి, మన ఫ్యామిలీ, మన పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించాలంటే, పాలసీలు తీసుకోవాలంటే, అందులో కరెక్ట్ పాలసీ ఎంచుకోవాలంటే ఎన్ని ఆలోచనలు ఉండాలి కదా.
సో టెన్షన్ ఎందుకు దండగా, మన పాలసీ బజార్ ఉండగా.
ఉండగా.
పాలసీ బజార్ అంటే 1 కోటి లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు 1 year term life insurance monthly 400 కట్టుకుంటే చాలు. So please be responsible for your future.
Please be responsible for your family.
జై సింగరేణి.
జై జై సింగరేణి.
నా పేరు అనుష, మా వాడి పేరు సో మీ బ్యూటీ క్రీమ్లో బొగ్గుందా? మీరు విన్నది నిజమే, నేను అడిగేది మీ బ్యూటీ క్రీమ్లో బొగ్గుందా అనేది క్వాలిటీ టీం నుంచి చెక్ చేసి దాని తర్వాతనే ఈ ప్రోడక్ట్కి యూజ్ చేయడం. ఇంకా లైక్ ఈ ప్రోడక్ట్కి సర్టిఫికేషన్ ఉందా లేదా అని డౌట్ ఉందా? అది కూడా మీకు అవసరం లేదు, దాని గురించి కూడా మీరు వరి అవ్వని అవసరం లేదు.
పౌడర్ను నేను కూడా వాడతానని సభాముఖంగా చెప్తున్నాను.
నమస్తే అండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చేనేత వస్త్రాలకు పెట్టింది మన భారతదేశము. కాబట్టి అందులో తెలంగాణలో పోచంపల్లి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ పోచంపల్లి శారీస్ ధరించండి, గర్వంగా జీవించండి.
విధ విధంగా వ్యత్యాసంగా అపురూపంగా అద్భుతంగా నిజ నిజంగా నిశ్చయంగా ఖజానా ఖజానా. విధ విధంగా వ్యత్యాసంగా రకరకంగా రమ్యంగా నిజ నిజంగా నిశ్చయంగా
ఇవన్నీ ఖజానా జ్యువెలరీ నుంచే తీసుకున్నామండి. మీరు కూడా అందరూ ఖజానా జ్యువెలరీ నుంచే తీసుకోండి. ఇది ఇక్కడే కాదండి, మన మంచిర్యాలలో కూడా ఉంది. మేమైతే హైదరాబాద్లో తీసుకున్నాము. మనకి ఇప్పుడు మంచిర్యాలలో లేదంటూ లేదు కదండి, అంత ఇంప్రూవైజ్ అయిపోయింది. కాబట్టి చక్కగా ఖజానాలోకి వెళ్ళి అన్ని గోల్డ్ మీ వాళ్ళతో కొనిపించుకోండి, సరేనా? Thank you.
Ads చేశారు, బాగుంది. కల్చరల్ ప్రోగ్రామ్స్ చేశారు, చాలా బాగుంది. మీ మేడం గారు ఇచ్చిన వాల్యుబుల్ స్పీచ్ అయితే ఇంకా ఇంకా బాగుంది అంటారా? అంతేకాదండోయ్, తినే మా ఫ్రెండ్ అండి. ఈ అమ్మాయి ఆన్ the spot ఇలా అయితే డాన్స్ వేసింది. చూడటానికి నెమలి నాట్యం చేసిందా అన్నంత రీతిలో అయితే తిను వేసింది. ఇలా కళలను మేము దాచిపెట్టుకున్న కళలను మా కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఈవెంట్లో జరిగినప్పుడు ఇలా అయితే మేము చూపించుకుంటాము. హౌస్ వైఫేగా ఇంట్లో ఉంటారు అనుకుంటున్నారా? అంతేకాదండోయ్, సింగరేణిలో ఉంటున్నాము మేము. సింగరేణి ప్రతి కల్చరల్ ఈవెంట్లో ఇలా అయితే ప్రోగ్రామ్స్ చేసుకొని మాలో ఉన్న టాలెంట్ని 10 మందికి చూపించుకొని ఆనందపడుతూ ఉంటాము. Thank you for watching. ఒక్కటే కాదండోయ్, చాలా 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 ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ప్రతి ప్రోగ్రామ్కి కొత్తగా కొంగత్తగా ఆలోచిస్తూ ఇలా అయితే ఈవెంట్స్ చేసుకుంటూ డాన్స్ చేసుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఉన్న బాధలన్నీ మర్చిపోయి హ్యాపీగా సెలబ్రేట్ అయితే చేసుకుంటాము.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. మీరు మీ కాలనీలో ఎలా ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అంటే మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.